హలో ఎవ్రీవన్, మక్క గారెలు చేస్తున్నాము. సో ఫుల్ ప్రాసెస్ చూసేయండి. ఇది ఎలా మిక్సీ పట్టాలి పేస్ట్ అనేది చూసేయండి. ఫస్ట్ అయితే మొక్కజొన్న గింజలు తీసుకొని వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మీకు హాట్గా కావాలంటే మిర్చి యాడ్ చేసుకోవాలి, స్వీట్గా కావాలంటే బెల్లం లేదా షుగర్ యాడ్ చేసుకోండి. ఒక్కొక్క స్వీట్కి ఒక్కో డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. షుగర్ టేస్ట్ వేరే ఉంటుంది, బెల్లం టేస్ట్ వేరే ఉంటుంది. షుగర్తో కావాలనుకుంటే షుగర్, బెల్లంతో కావాలనుకుంటే బెల్లం. ఒకవేళ హాట్గా కావాలనుకుంటే మిర్చి యాడ్ చేసుకోండి. మిర్చి మేమైతే హాట్గానే చేస్తున్నాము. మిర్చి ఒక ఫైవ్ సిక్స్ మిర్చి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి పేస్ట్. పేస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఇలా చిన్న చిన్న గారెలాగా చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేసేయాలి. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీ ప్రాసెస్. స్నాక్స్ లాగా ఇంట్లో చేసుకొని తినొచ్చు. ఇవి మనం పొలంలో పండించినవే కాకుండా బయట స్వీట్ కార్న్స్ దొరుకుతాయి కదా, వాటితో చేసిన గారెలు అవుతాయి. అవి నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. ఎలా అయినా ట్రై చేసి తినొచ్చు వీటిని. సో అవే పొలంలోవే ఉండాలని ఏం లేదు, మనకు బయట దొరికే స్వీట్ కార్న్స్తో కూడా ఇలా గారెలు చేసుకొని ఇంట్లో తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా చేసుకొని తినండి ఇంట్లో. సో ఇవి అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయినాక ఒక్కొక్కటి అందులో వేసి మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది నోట్లో. మంచిగా కుక్ అయిపోతాయి ఫ్రై అయిన తర్వాత. ఇవి స్వీట్గా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మేము స్వీట్ చేయలేదు ఈసారి, హాట్గానే చేసుకున్నాం. అంటే స్వీట్ కార్న్స్ తక్కువ ఉండే, అందుకే హాట్వే చేసుకున్నాము. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please do like and subscribe.